అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ భార్గవి. అధికారం లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను సీదిరి అప్పలరాజు గారికి హెచ్చరించేది ఒకటే, చదువుకున్నందుకు సంస్కారం చూపించాలి. యాజ్ ఫర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు వాళ్ళకి you should maintain ఆ డీసెన్సీ, ఆ గ్యాపు, ఆ రెస్పెక్ట్ మనం మెయింటైన్ చేయకపోతే పరిణామాలు ఇలాగే ఉంటాయి. ఈరోజు ఏం జరిగింది? మనకు అధికారం ఉంది కదా, మనకు పదవి ఉంది కదా, పదవి ఎన్ని రోజులు ఉంటుంది? డెబ్బై ఏళ్ళు కాదు, వందేళ్ళు కాదు, ఉన్నన్నాళ్ళు కాదు. ఇది రాజుల యుగం కాదు కదా. ఫైవ్ ఇయర్స్ తర్వాత జనాలు దించేస్తారు. దించిన తర్వాత నీ పరిస్థితి అధోగతి అయిపోతుంది ఎవరిదైనా. అందుకే పదవి ఉన్నప్పుడు మోర్ బర్డెను, మోరు ఎక్స్ట్రా వర్క్ చేయాలి, మోర్ ఒబీడియంట్గా ఉండాలి. నాకే అధికారం ఉంది, నాకు దగ్గర పదవి ఉంది, నేను తొక్కేస్తాను, పక్కవాడికి ఫింగరింగ్ చేస్తాను, పక్క వాడిని ఇబ్బంది పెడతానంటే తాడే పాము అయిపోతుంది. అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ భార్గవి. అధికారం లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను సీదిరి అప్పలరాజు గారికి హెచ్చరించేది ఒకటే, చదువుకున్నందుకు సంస్కారం చూపించాలి. యాజ్ ఫర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు వాళ్ళకి you should maintain ఆ డీసెన్సీ, ఆ గ్యాపు, ఆ రెస్పెక్ట్ మనం మెయింటైన్ చేయకపోతే పరిణామాలు ఇలాగే ఉంటాయి. ఈరోజు ఏం జరిగింది? మనకు అధికారం ఉంది కదా, మనకు పదవి ఉంది కదా, పదవి ఎన్ని రోజులు ఉంటుంది? డెబ్బై ఏళ్ళు కాదు, వందేళ్ళు కాదు, ఉన్నన్నాళ్ళు కాదు. ఇది రాజుల యుగం కాదు కదా. ఫైవ్ ఇయర్స్ తర్వాత జనాలు దించేస్తారు. దించిన తర్వాత నీ పరిస్థితి అధోగతి అయిపోతుంది ఎవరిదైనా. అందుకే పదవి ఉన్నప్పుడు మోర్ బర్డెను, మోరు ఎక్స్ట్రా వర్క్ చేయాలి, మోర్ ఒబీడియంట్గా ఉండాలి. నాకే అధికారం ఉంది, నాకు దగ్గర పదవి ఉంది, నేను తొక్కేస్తాను, పక్కవాడికి ఫింగరింగ్ చేస్తాను, పక్క వాడిని ఇబ్బంది పెడతానంటే తాడే పాము అయిపోతుంది.